లాస్ట్ వీడియోలో మిరీనా గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మిరీనా ఎలా ఇన్సర్ట్ చేయించుకోవాలి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తాను. I'm Doctor Himabindu Masina, New Life Hospital, Vijayawada. Mirena అన్నది మనం ఓపీడీలో కూడా ఇన్సర్ట్ చేయించుకోవచ్చు. అయితే కొంతమంది సెన్సిటివ్ పేషెంట్స్ ఉంటే డే కేర్లో చేయొచ్చు. అంటే short GA, short general anaesthesia అంటారు, ఇచ్చి జస్ట్ డే కేర్ ప్రొసీజర్లో అడ్మిట్ చేసుకుని ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ చేసేసేయచ్చు. ఎస్పెషల్గా ప్రీవియస్ సిజేరియన్స్ అట్లా ఉన్న వాళ్ళకి కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది కాబట్టి డే కేర్లో చేయించుకుంటే బెటర్. మిరీనా ఇన్సిషన్ ముందు మెయిన్గా మనం ఇది మెనరేజియా పేషెంట్స్ అంటే బ్లీడింగ్ హెవీగా అవుతున్న వారిలో చేస్తాం కాబట్టి ఫస్ట్ ఎండోమెట్రియల్ బయాప్సీ చేయించుకుని అదే సిట్టింగ్లో మిరీనా ఇన్సర్ట్ చేయించుకుంటే బెటర్. అంటే ఎండోమెట్రియల్ బయాప్సీ అంటే మనం ముక్క తీసి ఎండోమెట్రియం నుంచి దానిలో కణాల్లో ఏమన్నా మార్పులు ఉన్నాయా అన్నది చూస్తాము. సో that మనకి ఏమైనా కణాల్లో మార్పులు ఉంటే, అంటే ఇప్పుడు ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా కానీ ప్రీ క్యాన్సరస్ చేంజెస్ కానీ ఏమన్నా ఉంటే ఎర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు. అండ్ దాని ట్రీట్మెంట్లో కూడా మనకి మిరీనా యూజ్ అవుతుంది. సో సేమ్ సిట్టింగ్లో మనం మిరీనా ఇన్సర్ట్ చేయించుకోవచ్చు. మిరీనా వల్ల అడ్వాంటేజెస్ ఏంటి అంటే కట్ అనేది ఏం చేయక్కర్లేకుండా న్యాచురల్గా వజైనాలోంచి ఇన్సర్ట్ చేసేస్తాము. అండ్ డైలీ పిల్స్ తీసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. సో అండ్ పిల్స్ తీసుకుంటే వచ్చే అదర్ సిస్టమిక్ సైడ్ ఎఫెక్ట్స్ని అవాయిడ్ చేసుకోవచ్చు. Thank you.